ఈరోజు వీడియోలోని మేము అవంతి శ్రీనివాస్ గారు అలా అబ్బాయి మ్యారేజ్కి అయితే వెళ్ళామండి. ఇంకా అదైతే నేను మీతోనైతే షేర్ చేసుకుంటానండి.
ఓకే. బయట అయితే ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. చాలా సేపటి నుంచి పడుతుంది అనమాట. ఇంకా అస్సలు ఎక్కడా తగ్గలేదు.
చెప్పాడు. గతంలో జెలస్కీని నానా రకాలుగా అవమానించాడు.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నాకైతే ఒక 3 డేస్ నుంచి ఫుల్గా త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే ఉందండి. ఇంకా ట్యాబ్లెట్లు అవి వేసుకుంటున్నాను కానీ ఇంకా తగ్గట్లేదు అనమాట. కొంచెం ఈరోజు మార్నింగ్ నుంచి ఫుల్గా వర్షం అయితే పడుతుంది. ఇంకా నైటే నేను మాత్రలు అవి వేసుకున్నానండి. కాకపోతే తెల్లవారికి కూడా ఇంకా కొంచెం తగ్గలేదు. కాకపోతే ఈ ఒకవేళ బాగోపోయినా సరే నేను ఇంట్లో నార్మల్గా ఎలా చేసుకుంటానో పనులన్నీ చేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు ఎంత బాగోపోయినా సరే ఈవినింగ్ ఒక ఫంక్షన్కి వెళ్ళే పని అయితే ఉందండి, తప్పకుండా వెళ్ళాలన్నమాట. ఇంకా రాకపోతే మా ఆయన గారు అయితే అసలు ఊరుకోరు. ఇంకా అవన్నీ నేను మీతోనైతే షేర్ చేసుకుంటానండి. మార్నింగ్ నేను టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం ఏం వండుకున్నాను, అలాగే ఈవినింగ్ ఒక ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఇంకా అది కూడా నేను మీతోనైతే షేర్ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. బయట అయితే ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. ఇప్పుడు నేను స్నానం చేసిన తర్వాత అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే ముందు నేను టిఫిన్ అది ఏటేటి ప్రిపేర్ చేశాను అన్నీ మీకైతే చూపిస్తాను. బయట అయితే ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. చాలా సేపటి నుంచి పడుతుంది అనమాట. ఇంక అస్సలు ఎక్కడా తగ్గలేదు. వర్షం అలా పడుతూనే ఉంది. మార్నింగ్ మా ఆయన గారికి టీ ఇచ్చిన దగ్గర నుండి వర్షం పడుతూనే ఉంది. చూడండి ఫుల్గా. నేను కారం సామాన్లు తీసుకొని వచ్చాను కానీ తెచ్చినప్పటి నుంచి ఎండబెట్టడానికి అయితే అస్సలు అవ్వలేదండి. దేవుడి గదిలో కారం సామాన్లు అలాగే మూట కట్టేసి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మార్నింగ్ నుంచి నేను ఏటేటి వండుకున్నాను ఏటి అదంతా నేను షూట్ చేశానండి. అదంతా మీకు చూపిస్తూ ఈరోజైతే నేను వ్లాగ్ ఏంటి మొత్తం అంతా మీతోనైతే నేను షేర్ చేసుకుంటాను.
ఇంకా ఇది సండే వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే లేసేటప్పటికి ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. ఆల్రెడీ నేను టీ అది ఇచ్చాను. ఇంకా తనైతే టీ తాగేసిన తర్వాత ఇంకా పనుండి బయటకైతే వెళ్ళారండి. గేట్లు వేసిన తర్వాత మీకైతే ఈ వీడియో అయితే తీసి నేను చూపిస్తున్నానండి. ఇదిగో చూడండి, వర్షం అయితే ఫుల్గా పడుతుంది. ఇంకా లోపలికైతే వచ్చేసి ముందైతే అంబలైతే నేను ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా వచ్చిన తర్వాత తిను అంబలది తాగేసిన తర్వాత అప్పుడు నేను వంట అది మొదలు పెడతాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏదో ఒకటి నేను ముందు రెడీ చేసేస్తాను. ఈ తలకు స్నానాలు అవి రెగ్యులర్గా నేను చేసుకోవడం వల్ల ఏంటో కానీ నాకైతే ఫీవర్ అయితే 2 డేస్కే తగ్గిపోయింది కానండి, ఇంకొంచెం ఈ జలుబు దగ్గు అనేది బాగా ఉంది. నెక్స్ట్ త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే బాగా ఉందండి. గొంతు అయితే విపరీతంగా నొప్పి వచ్చేస్తుంది అనమాట. నార్మల్గా వేడిగా ఏమైనా ఉంటే అవి ఏమైనా తాగినా చేసినా వేడిగా ఏమైనా తిన్నా పర్వాలేదు, కానీ కొంచెం చల్లగా ఉన్నవి అంటే, చల్లగా అంటే ఫ్రిడ్జ్లో కాదండి, నార్మల్గా ఉన్నవి కూడా ఇప్పుడు ఈ వర్షాలు పడేటప్పుడు కొంచెం మనకి చల్లగా అనిపిస్తాయి కదా, ఇంకా అలాంటివి ఏమైనా తాగుతున్నా సరే గొంతు అయితే నొప్పి వస్తుంది. ఇంకా చెవులు కూడా విపరీతంగా పోటండి. మరి ఎందుకో ఒకేసారి ఎందుకో బాగా తేడా చేసిందనమాట. నేను అనుకోవడం ఏంటంటే నేను ఫుల్గా తలకైతే స్నానాలు చేసుకోవడము, నెక్స్ట్ వర్షాలు అవన్నీ పడ్డమనే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా తనకి అంబలది ఇచ్చిన తర్వాత కొంచెం ఈ మంచాల మీద ఉన్నవి అవన్నీ అయితే సర్దేశానండి. ఇంకా సర్దుకోవడం అవన్నీ అయిపోయి, అంటే ఇంకా పడుకున్నవి పక్క బట్టలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ముందైతే మడతలు అయితే వేసుకున్నాను. బయటను కడుక్కునే పని అయితే ఏమీ లేదండి. ఇంకా తిను ఈరోజు కొంచెం బయటికి పని మీద అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నారనమాట. నార్మల్గా అయితే ఇంకా అంబలి తాగేసిన వెంటనే టిఫిన్ అది తినరండి. కాకపోతే తనకి ఇంకా పని ఉందంట, అందుకని చెప్పి ఇంకా ఉప్మా అయితే ప్రిపేర్ చేయమనేసి అన్నారనమాట. మా చిన్న పాప అయితే ఉప్మా తింటదండి ఇష్టంగానే. ఇంకా ఎందుకో కానీ పెద్దది కూడా తింటది, కానీ ఈరోజు టిఫిన్కి ఏం చేస్తున్నావు మమ్మీ అంటే ఉప్మా చేస్తున్నానమ్మా అన్నాను. ఇంకెందుకో మమ్మీ నాకు ఉప్మా వద్దు మమ్మీ, నా ఒక్కదానికి మ్యాగీ చెయ్యి అని అడిగింది. ఇంకా బలవంతంగా తినమన్నా తిందండి. ఎందుకంటే ఇంకా ఇంటర్ అయిపోయిన తర్వాత పాలు అవి తాగమన్నా ఇంకా తాగడం అయితే మానేసింది అనమాట. ఇంకా పూర్తిగా పాలు తాగకుండా ఇంకా టిఫిన్ కూడా తినడం మానేస్తుంది అనేసి ఇంకా పెద్ద పాప వరకు అయితే మ్యాగీ అయితే చేశాను. ఇంకా చిన్న పాపకి ముందు ప్రోటీన్ పౌడర్ అయితే కలిపేసి ఇచ్చానండి. పాప తాగిందనమాట. వాళ్ళ డాడీ తినేసిన తర్వాత ఇంకా తింటాననేసి అంటుంది. నార్మల్గా ఏవో కొన్ని ప్రాజెక్టులు ఏవో ఉండిపోయాయండి, అవన్నీ చేసుకుంటుంది అనమాట. హోంవర్క్లు అవి ఇంకా ఉన్నాయి మమ్మీ అనేసి అంటుంది. ముందు మా ఆయన గారికి అయితే ఉప్మా వేసి ఇచ్చానండి. ఇంకా తనైతే తినేస్తున్నారు. బయటికి వెళ్ళి ఒకసారి వర్షం ఎలా పడుతుందో మీకైతే చూపిస్తాను, ఒకసారి చూడండి. అస్సలు ఎక్కడా తగ్గలేదన్నమాట, వర్షం మాత్రం చాలా దారుణంగా పడుతుంది. ఇంక ఇదిగోండి పెద్ద పాపకు కూడా నేనైతే వేసి ఇచ్చేసాను. ఏంటో నాకు ఎండ ఎక్కువ ఉన్నా పర్వాలేదు కానీ, ఇంకా చలి అలా ఉన్నా పర్వాలేదు కానీ ఇలా వర్షం పడితే ఏటో పనులేవో అవ్వలేనట్టు నాకైతే అనిపిస్తుందండి. ఇదిగో చూడండి ఒకసారి చూపిస్తాను. అస్సలు అలా కంటిన్యూస్గా పడుతూనే ఉందండి. దానివల్ల ఇంట్లోని గచ్చులు కూడా చల్లగా అయిపోయాయి అన్నమాట.
ఇంకా ఇప్పుడైతే స్నానం చేసి వచ్చానండి. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ముందైతే ఇదిగోండి ఇంకా రసం ఒక పక్క పెట్టుకున్నాను, అలాగే రైస్ కూడా పెట్టుకున్నాను. ఇంకా పిల్లలకి మా ఆయన గారికి ఇంకా వంట అయితే చికెనే ఉందండి. మా ఆయన గారికి నాటుకోడి, ఇంకా పిల్లలకైతే నార్మల్ చికెనే. నేను మొత్తం ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రాసి అయితే పక్కన పెట్టేసాను అనమాట. అది కొంచెం ఈజీగానే అయిపోద్ది. ఓన్లీ మధ్యాహ్నం వరకు ప్రిపేర్ చేస్తానండి, ఎందుకంటే ఈవినింగ్ ఫంక్షన్కి వెళ్ళే పని ఉందని చెప్పాను కదా.
ఇంకా ఇప్పుడు నేను వంట చేస్తూ మొత్తం నేను ఏటేటి చేసుకుంటున్నానో మీకైతే చూపిస్తాను.
ఇంకా ఏ వారంకి ఆ వారం అయితే చికెన్ అయితే తీసుకొని వస్తారండి. నేను ఇంక ఇలా స్టోర్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఒకటేమో నాటుకోడండి, ఇంకా ఒకటైతే నార్మల్ బాయిలర్ చికెన్ అనమాట. ఇంకా తినైతే ఎక్కువ నాటుకోడే తింటారు, బాయిలర్ చికెన్ అయితే అంతగా తినరు, ఎప్పుడో తింటారు కానీ రెగ్యులర్గా తినేదైతే నాటుకోడేనండి. తను సపరేట్గా తనకైతే నేను పక్కన స్టోర్ చేసి పెడతానమాట. తను ఎందుకో అంత ఇష్టంగా తినరు. ఒకవేళ నాటుకోడి లేనప్పుడు బాయిలర్ చికెన్ తినమనేసి పెట్టినా ఒక్క ముక్క కన్నా ఎక్కువైతే తినరండి, నాకెందుకో నచ్చదనేసి అనేస్తారు. ఇంకా అందుకని చెప్పి ఎవరికి వాళ్ళకి విడివిడిగా నేను సపరేట్గా స్టోర్ చేసి అయితే పెట్టేస్తాను. పిల్లలకైతే మాత్రం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా కలిపి అయితే నేను స్టోర్ చేసి పెడతానండి. నేను ఒకసారి అసలు నేను ఎలా బాక్స్తో పెట్టుకుంటానో మీకు ఒకసారి తర్వాత వీడియోల్లో ఎందులోనైనా కంపల్సరీగా షేర్ చేస్తాను. ఒక పక్క రైసు ఇంకా రసం అయితే పెట్టుకున్నాను కదండి. ఈలోపు కూరకైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటీ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈలోపు రైస్ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా రైస్ అయితే నేను వార్చేసుకుంటున్నాను అనమాట. ఏంటో కానీ వార్చుకునేది అలవాటు అయిపోవడం వల్ల ఎప్పుడైనా గబగబా అయిపోవాలి అని కుక్కర్ పెట్టుకుందామన్నా సరే బిర్యానీ తప్పితే ఇలా రైస్ ఎప్పుడు కుక్కర్ పెట్టినా సరే ఎందుకో ఇష్టంగా తినరండి. కాకపోతే ఎలా అయినా ఒకే టైం పడుతుందని నేనైతే అనుకుంటాను. కుక్కర్ అయితే బేగా అయిపోద్ది, ఇలా వార్చుకుంటే లేట్ అవుతుందని అయితే నాకెందుకో అలా అనిపించలేదు. మరి నాకు అలవాటు అయిపోవడం వల్ల ఏంటో కానీ ఒకేసారి నాటుకోడికి అలాగే నార్మల్ బాయిలర్ చికెన్కి రెండాటికి కలిపి ఒకేసారి నేనైతే పెట్టుకున్నానండి. ఇంకా సేమ్ ప్రాసెస్ అనమాట. కాకపోతే దానికి దీనికి ఏంటంటే తేడా, నాటుకోడి నార్మల్గా కుక్ అవ్వదండి, కంపల్సరీగా కుక్కర్ పెట్టాలన్నమాట. ఇదిగోండి రెండు విడివిడిగా పెట్టుకున్నాను, సేమ్ ప్రాసెసే. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత చికెన్ అయితే వేసుకున్నాను. అలాగే అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఇంకా అది కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత అందులోని ఉప్పు, కారం, ఇంకా వాటర్ అన్నీ వేసుకొని నేనైతే నాటుకోడిని కుక్కర్ విజిల్స్ అయితే వేయిస్తున్నానండి. ఒక 8 విజిల్స్ వస్తే సరిపోద్ది. ఫస్ట్ ఒక విజిల్ హైలో వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిగిలిన 7 విజిల్లు వేయించుకున్నాం అనుకోండి, కూర అయితే కొంచెం చిక్కగా దగ్గరికి అయితే వస్తుంది, ముక్క కూడా ఉడికిపోద్ది అనమాట. ఈలోపు చికెన్ అయితే మగ్గుతుందండి. ఇంకా అదైతే నేను ఇంకా వెనక వైపుకి అయితే పెట్టుకొని సిమ్లో అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని చారు అయితే అయిపోయిందండి. ఇంకా చారు అయితే నేను తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఒకేసారి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా మీకు వండుతున్నట్టయితే కనిపిస్తుంది కానీ నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టానండి.
ఇంకొక పక్క చికెన్ ఇంకా అవుతుందన్నమాట. ఇంకా అది మగ్గడానికి చాలా టైం అయితే పడుతుంది. ఈ లోపు బయటకు వచ్చి మీకు వర్షం ఎలా పడుతుందో చూపిద్దామని మళ్ళీ బయటకైతే వచ్చానండి. ఏంటో కానీ కంటిన్యూస్గా పడుతుందండి. బట్టలు అయితే ఉతుక్కొని బయట ఒకవేళ ఆరబెట్టినా సరే ఎంత డ్రై చేసుకున్నా ఫుల్గా చల్లగా అయిపోతాయని ఇంక బట్టలు కూడా ఉతకలేదు, 3 డేస్ అయ్యింది. మాకు వెనక వైపు అయితే చూడండి ఎలా పడుతుందో, పైనుండి కొండ మీద నుంచి అయితే ఇల్లులు ఉన్నాయి కదండి. ఇంకా వాళ్ళ మేడల మీద వాటర్ అంతా ఇలా పైనుండి చూడండి ఎలా వస్తుందో. ఇంకా అదే కాకుండా మాకు బ్యాక్ సైడ్ నుంచి అయితే ఇటువైపు కూడా హోల్ అయితే ఉంటుందండి, ఆ కొండ మీద నుంచి అనమాట. మొత్తం ఆ వాటర్ అంతా ఇలా వర్షం వచ్చిందంటే మొత్తం కింద అయితే ఇలా పడిపోద్దండి. నాకు ఎప్పుడు వర్షం పడినా నెక్స్ట్ డే మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒకసారి చూడండి, నేను చూపిస్తున్నాను. ఇంకా ఆ బాత్రూమ్ది స్లాబ్ది అయితే ఇంకా వాస్తు ప్రకారంగా కలపకూడదని మా ఆయన గారు కలపకుండా వదిలేశారండి. ఎందుకంటే ఇల్లు కట్టిన తర్వాత ఈ బాత్రూమ్ కట్టామన్నమాట. పాములు అవి పైనుండి వచ్చేస్తున్నాయని చెప్పి అదంతా కొండలా ఉందని దాన్ని తినైతే బాత్రూమ్ లాగా సెట్ చేసి కట్టారు. ఇంకా దానివల్ల ఏమవుతుందంటే ఇంకా అది ఇది కలపకూడదని వదిలేశారు. అది వదలడం వల్ల హోలు ఉంచడం వల్ల ఇంకా పైనుంచి వచ్చే వాటరు ఈ మెట్ల మీద నుంచి వెళ్ళేది సగం వెళ్తుంది, మిగిలిందంతా మా బాత్రూమ్ మీద నుండి వచ్చేస్తుంది అనమాట. మీకు అదే నేనైతే చూపించాను. ఈ లోపు ఇదిగోండి కర్రీస్ అయితే రెడీ అయిపోయాయి కదా, ఇంకా మా ఆయన గారికి అయితే వడ్డించేస్తున్నానండి. ఇంకా భోజనాలు అయిన తర్వాత కాసేపు అయితే నేను పడుకున్నానండి మాత్రలు వేసుకొని. కాకపోతే ఎందుకో తగ్గినట్టయితే అనిపించట్లేదు. తినేమో ఫంక్షన్కి రమ్మని మన అంటున్నారు. ఇంకా అందుకని చెప్పి డాక్టర్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళారండి ఈవినింగ్ అయ్యేటప్పటికనమాట. ఇంకా అతనైతే చూసి నార్మల్గా అయితే ఏమీ లేదమ్మా, మామూలుగా మెడిసిన్ తగ్గలేదు కాబట్టి ఇంకా యాంటీబయాటిక్ ఇస్తానని చెప్పి మాత్రలు అయితే ఇచ్చారండి. ఇంకా మా ఆయన గారు నేను రానని అన్నా సరే వదలరనమాట. ఇంట్లో నేను అలా కూర్చొనే కదా ఉంటావు, పద హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని ఇంకా డాక్టర్ని కావాలంటే అడుగుదాం, అడిగిన తర్వాత అప్పుడు వెళ్దాం అనేసి అన్నారు. అది ఫుల్గా నాకు ఎందుకో దగ్గు కూడా బాగా వస్తుందండి, చల్లదనంకో ఏటో కానీ. ఇంక బయలుదేరిపోతే మాత్రం ఒప్పుకోరు. ఇంకెందుకని చెప్పి ఇంకా ట్యాబ్లెట్లు తీసుకొని ఇంటికైతే వచ్చాను. వచ్చిన తర్వాత
ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి బంగారం వచ్చి మొత్తం అన్నీ క్లీన్ చేసిందండి. ఇంకా నేను కాసేపు అయితే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అయితే పడుకుని పోయాను. ఇంకా ఈవినింగ్ పెళ్ళికి వెళ్తున్నాం అని చెప్పాను కదా. పిల్లలకైతే ఇంకా రైస్ అయితే పెట్టానండి. ఎందుకంటే ఇంకా కూరలు ఇంకా రసము మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలు ఇద్దరు రావని అన్నారు. ఇంకా చిన్న పాప కూడా చాలా వర్క్ అయితే ఉంది చేసుకుంటుందండి. ఎందుకంటే ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్కి ఒకటి వెళ్ళింది. నెక్స్ట్ నిన్నేమో ఇంకా శ్రీకృష్ణ అష్టమి అని చెప్పి మా ఆయన గారు కూడా బయటకు తీసుకెళ్ళిపోయారు. ఇంకా రేపు స్కూల్ కాబట్టి ఈరోజు వర్క్లన్నీ చేస్తుంది. ఇంకా పెద్ద పాప కూడా రానని అనేసింది అనమాట. వాళ్ళిద్దరు మట్టుకు రైస్ అయితే పెట్టేశాను. ఇంకా మా ఆయన గారు నేను అయితే బయలుదేరుతున్నామండి. ఆల్రెడీ రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇదిగోండి రైస్ పెట్టి స్నానంకి అయితే వెళ్ళాను. నేను రెడీ అయ్యి వచ్చేటప్పటికి రైస్ కుక్ అయిపోయింది.
పెళ్ళికైతే బయలుదేరి ఒకవేళ వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత తప్పకుండా వీడియో అయితే షూట్ చేస్తానండి.
పిల్లలకి ఇంకా అన్నీ రెడీ చేసి అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత అయితే నేను ఇంకైతే రెడీ అవుతున్నాను. ఇంకా ఎంత రానన్నా ఒప్పుకోరండి. ఇంట్లో అలా కూర్చొని ఏం చేస్తావు రా, మళ్ళీ నేను ఒక్కడిని వెళ్ళినా నాకు బోర్ కొడుతుంది అనేసి అంటారు. ఇంకా అందుకనేసే ఇంకా అన్నిసార్లు రమ్మని అడిగినప్పుడు మనం వస్తామన్నా వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కానీ మా ఆయన గారు మాత్రం రాకపోతే ఒప్పుకోరండి. ఇంకా అందుకని బయలుదేరాను అనమాట. నేను ఎలా రెడీ అయ్యానండి, మామూలుగా అసలు ఎలా చూస్తే ఒంట్లో బాగాలేదని ఎవ్వరూ అనుకోరు. నేను మాట్లాడితేనే అవతల వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇంకా నేను రెడీ అయిపోయానండి. నేను మెడలో వేసుకునేది ఈ మధ్య రీసెంట్గా నేను బీడ్స్తోనైతే చేయించాను అన్నాను కదండి. ఇంకా కోరల్స్ తీసుకున్నాను అనమాట. అందులో ఇదొక కలరు, కిందున్న బీడ్స్ అయితే ఆల్రెడీ నా దగ్గర ఉన్నవేనండి. బ్యాక్న వేసుకున్నవి మాత్రం ఇంకా కోరల్స్ అనమాట. అందులో ఒక కలర్ అండి, పగడాల్లోని ఒక కలర్ అయితే నేను తీసుకున్నానండి. మొత్తం 8 లైన్లు అయితే తీసుకొని వేయించాను అనమాట. దీనికి హుక్స్ ఇంకా మొత్తం అన్నీ నేను అటాచ్ చేయించానండి. వెళ్తున్నాం కానీ కొంచెం లైట్గా చిన్న చినుకులు అయితే పడుతున్నాయండి. ఇంకా అప్పటికే ఇంకా తనకి ఫోన్లు వస్తున్నాయి అన్నమాట. ఇంకా చాలామంది బయలుదేరి అయితే వెళ్తారు కదా. ఇంతకీ మేము ఎవరి పెళ్ళికి వెళ్తున్నామో మీకైతే చెప్పలేదు కదండి. అవంతి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయి మ్యారేజ్కి అయితే మా ఆయన గారు తీసుకొని వెళ్తున్నారండి. ఇంకా ఫుల్గా స్టార్టింగే కార్ పార్కింగ్లో అయితే ఫుల్గా వాటరు ఇదైపోయి ఉన్నాయన్నమాట. కొంచెం దూరంలోనే పెట్టాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా లోపలికైతే వెళ్తున్నామండి. వెళ్ళినప్పుడు స్టార్టింగ్ మాత్రం సూపర్ అదిరిపోయింది అనమాట. ఇంకా లోపలికైతే వచ్చామండి. స్టేజ్ మీదకి వెళ్ళి అక్షింతలు వేయాలంటే మాత్రం చాలా పెద్ద లైన్ అయితే ఉందన్నమాట. ఇంకా కాసేపు వెయిట్ చేసిన తర్వాత వెళ్దామనేసి అనుకున్నాం. కాకపోతే ఇంకా అక్కడ తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. తిన్నైతే చూసి ఇంకా వచ్చిమంటున్నారు అనమాట. ఈ సైడ్ నుంచి అయినా వెళ్ళిపోవచ్చు, రండి పర్వాలేదు, లైన్లో నించోవద్దనేసి మొత్తం స్టేజ్ మీద నుంచి చాలామంది పిలుస్తున్నారు. కాకపోతే ఇలాంటప్పుడు అలా వెళ్తే బాగోదు కదండి. తినైతే పాపం మొహమాటం పడుతున్నారు. అయితే నేను అన్నాను, వాళ్ళే పిలుస్తున్నారు కదా రమ్మనమని, వెళ్ళి అక్షంతలు అది వేసేసిన తర్వాత అప్పుడు కాసేపు కిందన కూర్చోవచ్చు అనేసి అన్నాను. మేము కొంచెం రావడం కూడా బేగా వచ్చామండి. ఎందుకంటే వచ్చేటప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తున్నారనమాట. కాన్వాయ్ వెనకాతలు వచ్చాము. ఇంకా దానివల్ల ఎక్కడా సిగ్నల్స్ కానీ ఏమీ లేకుండా వచ్చామన్నమాట. ఇగో చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. కాకపోతే అక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు మా ఆయన గారిని అయితే పైనుండి పిలుస్తున్నారనమాట. సైడ్ నుండి వచ్చి అన్న పర్వాలేదు, నువ్వు ఎక్కడి నుండి వేసిద్దు కానీ నువ్వు లైన్లోకి రాకు, లైన్లోంచి రాకనేసి అన్నారు. ఇంకా ఈ చుట్టూ ఉన్న డెకరేషను మొత్తం అంతా ఆ పైన చేసిన డెకరేషన్ అంతా ఒరిజినల్ ఫ్లవర్స్తో చేసిందేనండి, ఏవి ఆర్టిఫిషియల్ అయితే కాదనమాట. సెట్ మాత్రం చాలా బాగా వేశారు. ఇంకా ఇక్కడైతే మాత్రం సింగర్స్ ఉంటారు కదండి, వాళ్ళైతే ఇంకా గీతా మాధురి, ఇంకా ఇతని పేరేటో నాకు తెలియదు కానీ ఇతను కూడా పాపులర్ సింగరేనండి. కాకపోతే నేను పేరైతే ఇప్పుడు నాకు నార్మల్గా అయితే తెలీదు. ఇంకా వీళ్ళందరూ సాంగ్స్ అయితే పాడుతున్నారండి.
శారద వీణ.
ఇంకేంటో మ్యూజిక్స్ బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయి కానీ అని యాడ్ చేసామనుకోండి, నార్మల్గా అయితే ఎప్పుడు ఏమీ అనిపించేది కాదు. కానీ ఇంకా ఈ మానిటైజేషన్ అయిన తర్వాత ప్రతీది ఫుల్గా చెక్ చేస్తున్నారో ఏమో కానీ నేను చిన్న సాంగ్ యాడ్ చేసినా సరే అక్కడైతే కాపీరైట్ క్లెయిమ్ అని అయితే వచ్చేస్తుంది అనమాట. నాకు అందుకే ఎందుకో మొత్తం అంతా యాడ్ చేయాలంటే భయం వేస్తుంది. ఇంకా స్టేజ్ మీదకి అయితే వచ్చామండి. ఇంకా అక్షింతలు అవి వేసిన తర్వాత వెళ్ళిపోవడానికి. కాకపోతే పైకి వచ్చేటప్పటికే కరెక్ట్గా చాలా మంది అయితే వచ్చారండి. ఇంకా అమర్నాథ్ గారు, ఇంకా మేము వచ్చినప్పుడే గంటా శ్రీనివాసరావు గారు, ఇంకా చాలా మంది వచ్చారనమాట. కొంచెం విఐపీలు ఎక్కువైపోవడం వల్ల కొంచెం బాగా కంజెస్టెడ్గానే ఉంది. కాకపోతే మా ఆయన గారు అయితే మాత్రం ఎవరితోనైనా వీడియో తీయించుకుందామనేసి అనుకున్నాం కానీ కంగారు కంగారు అయిపోయిందండి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇంకా వాళ్ళ అమ్మాయి అయితే మాత్రం దగ్గరకు వచ్చి మరి భోజనం చేసే వెళ్ళాలి అనేసి చెప్తుందనమాట. ఇంకా అక్కడుండే ఒక అతనే వీడియో తీస్తానని తీసుకున్నారండి. ఇంకా అక్షంతలు అయితే వేసి ఇంకా వాళ్ళకి కంగ్రాచులేషన్స్ అవన్నీ చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళతో మాట్లాడేసి ఫోటో అయితే ఎదురుగా తీసారండి. కాకపోతే మా సెల్ పట్టుకున్న అతను సైడ్కి నిలబడిపోయారు అనమాట. అందుకని కొంచెం సైడ్ నుండి వచ్చింది. ఇంకా అక్కడి నుంచి ఈ బ్యాక్గ్రౌండ్ అనమాట ఇదంతాని. ముందున వాళ్ళు నించొని ఫొటోస్ అవి దిగుతున్నారు కదండి, పెళ్ళికొడుకు పెళ్ళికూతురు, ఆ బ్యాక్గ్రౌండ్ అనమాట ఇదంతా. ఇక్కడికి వచ్చి కూడా ఫొటోస్ అవి తీయించుకోండి అనేసి చెప్తున్నారండి. పర్లేదమ్మా తీసుకోండి ఫొటోసు ఏమైనా కావాలంటే అనేసి ఇంకా వాళ్ళందరూ అంటున్నారు. ఇంకా మా ఆయన గారు నేను కూడా ఇక్కడ ఫొటోస్ అయితే తీయించుకున్నాం. ఇంకా అవంతి శ్రీనివాస్ గారు వాళ్ళ అమ్మాయితో కూడా నేను ఒక ఫోటో అయితే తీయించుకున్నానండి. ఇదిగోండి మా ఆయన గారు అయితే తీశారనమాట. ఇంకా మా ఆయన గారు నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామివి పెట్టారు కదండి, అవి మాత్రం రియల్గా చూడడానికి సూపర్గా ఉన్నాయండి. సెల్లో మరి మీకు కరెక్ట్గా కనిపిస్తున్నాయో లేదో కానీ చాలా బాగుంది మొత్తం అంతా. అక్కడ ఫొటోస్ అయితే తీయించుకున్న తర్వాత ఇంకా ఫుడ్ సెక్షన్కి అయితే వచ్చామండి. మొత్తం అంతా విఐపి కౌంటర్ అని అనమాట. ఇటువైపు వచ్చాము, 2 కౌంటర్లు అయితే ఉన్నాయి.
మొత్తం అంతా వెజ్జేనండి, నాన్ వెజ్ అయితే ఏమీ లేదు. మరి ఇంకా పెళ్ళిళ్ళలోని వెజ్జే పెడతారు కాబట్టి ఫుడ్ అయితే చాలా బాగుందండి. భోజనం చేసిన తర్వాత మేము మళ్ళీ బయటకు వచ్చేటప్పటికి గీతా మాధురి అంటారు కదండి సింగరు, ఇంకా ఆవిడైతే పాడుతుందండి ఇక్కడ. ఇంకా సాంగ్ అయితే చాలా బాగా పాడింది, కానీ చెప్పాను కదండి ఇంకా కాపీరైట్ ఇష్యూ వచ్చేస్తుంది అనేసి ఇంకా అందుకనే నేను యాడ్ చేయలేదన్నమాట. ఇంకా ఈ సాంగ్స్ అవన్నీ పాడే టైంకి కరెక్ట్గా మా చిన్న పాప అయితే ఫోన్ చేసిందండి. ఫోన్ చేసి మమ్మీ హెవీ రెయిన్ అంట, అందుకని చెప్పి మాకైతే హాలిడే అనౌన్స్ చేశారు మమ్మీ, మీరేం కంగారు పడిపోకండి, బేగ వచ్చేయడం అది ఏం చేయకండి అని చేసింది. కాసేపు అయితే ఇక్కడ కూర్చున్నామండి. కూర్చునేటప్పుడే ఇంకా ఇక్కడ ఎక్కడికక్కడైతే స్క్రీన్లు అయితే పెట్టారు కదా, ఇంకా వాటి దగ్గర ఉన్నది మొత్తం మేము వచ్చిన తర్వాత ఫుల్గా క్రౌడ్ అయితే ఎక్కువైపోయిందండి. ఇప్పుడు మేము 7:30కే వెళ్ళిపోయామన్నమాట. 8:30 అయ్యేటప్పటికి మా భోజనం అక్కడ మేము అక్షింతలు వేయడం అన్నీ అయిపోయాయి. కాకపోతే తెలిసిన వాళ్ళు కానీ లేకపోతే పైకి వెళ్ళి అక్షింతలు వేయడం మాత్రం చాలాసేపు పడుతుందండి. ఇంకా మా ఆయన గారికి అందరూ తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల అయితే పైకి వెళ్ళడము ఈజీ అయిపోయింది, అక్కడ అక్షింతలు వేయడం ఈజీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మేము వెళ్ళిపోయే టైంకి కూడా చాలామంది విఐపీలు అయితే వచ్చారండి. బాగా రష్ అయితే అయిపోయింది అనమాట. బేగా రావడం మంచిదైందని తను అంటున్నారంటే మేము తెల్లవారితే ఇంక పిల్లలకి స్కూళ్ళు కాలేజీలు కదా, బేగా పెళ్ళికి వస్తే బేగా రిటర్న్ వెళ్ళిపోవచ్చు అనేసి అయితే అనుకున్నామండి. మేము రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు కూడా ఇంకా చాలామంది ఇంకా పెళ్ళికి లోపలికి వస్తున్నారండి. 8:30కి చాలామంది వస్తున్నారనమాట, మాకు ఎదురయ్యారు చాలామంది. ఇంకా ఇంటికైతే వచ్చామండి. ఇంటికి వచ్చేటప్పటికి కరెక్ట్గా 9 అయితే అయ్యిందండి. మా చిన్న పాప అంటుంది, మమ్మీ అనవసరంగా రేపు స్కూల్ అనేసి తెల్లవారి నుంచి హోంవర్క్ అలా చేసుకొని ఉండిపోయాను మమ్మీ, మీతో పెళ్ళికి కూడా వద్దామనేసి అనుకున్నాము, అది కూడా ఇంకా ఈ వర్క్లు ఉన్నాయని ఉండిపోయాను అని అంటుంది. అయితే మా ఆయన గారు అంటున్నారు, వచ్చి ఉంటే బాగున్నమ్మా, ఫుల్గా చాలా బాగా సెట్ అది చాలా బాగా వేసారు, చాలామంది వచ్చారమ్మా, సెలబ్రిటీలు వాళ్ళందరూ వచ్చారు, మరి మీరు ఎందుకో రమ్మనమంటే మరి మీరు రావడానికి ఇష్టపడలేదు అనేసి అంటున్నారు. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో ఇంక ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే 9 అయ్యిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సజెషన్స్ ఇవ్వాలంటే తప్పకుండా ఇవ్వండి. ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.